ఎవరైతే మా మాజీ కౌన్సిలర్లు ఉన్నారో కాబోయే కౌన్సిలర్లకి, చైర్మన్లకి ఒక విజ్ఞప్తి. పార్టీ ఆదేశాల మేరకు, అధిష్టానం ఆదేశం మేరకు గవర్నమెంట్ జూనియర్ కాలేజీ గ్రౌండ్లో రేపు తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ముగ్గుల పోటీ ఉంటుంది. ఈ ముగ్గుల పోటీలో ప్రతి వార్డ్ కౌన్సిలర్లు పది పదిహేను మంది అక్కలను, చెల్లెలను, అమ్మలను, మహిళా సోదరిమణులను తీసుకొచ్చేసి తీసుకురావాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. నిన్న కూడా ముప్పై ఆరు మంది కౌన్సిలర్ను కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మినిస్టర్ గారు సత్యవతి రాథోడ్ గారు, మాజీ ఎంపీ కవిత గారు, ఎమ్మెల్సీ రవీంద్రరావు గారు, అలాగే గౌరవ పెద్దలు మాజీ మినిస్టర్ దయాకర్ రావు గారు కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి దయచేసి దయచేసి ఎవరైతే ముగ్గులు అద్భుతంగా ముప్పై ఆరు వార్డులలో ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ వస్తుందో క్యాష్ ప్రైజు తొమ్మిది వేలు ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజ్ ఆరు వేలు, థర్డ్ ప్రైజ్ మూడు వేల చొప్పున క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పాల్గొన్న ప్రతి మహిళా సోదరిమణులకు వాళ్ళకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ముప్పై ఆరు వాళ్ళలో ఉన్న నా అక్క చెల్లెలు, అన్నదమ్ములు అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. తొమ్మిది గంటల వరకు తొమ్మిది గంటల వరకు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో, ఎవరైతే ముగ్గులు వేయడానికి సిద్ధంగా ఉన్నారో ఎనిమిది గంటల నుంచి తొమ్మిది ఒక గంట సేపు, లేకుంటే ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. దయచేసి అందరూ తీసుకొని రావాల్సిందిగా, ఈ సంక్రాంతి ముగ్గుల కార్యక్రమానికి విజయవంతం జయప్రదం చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నా. దీనికి మా మీడియా సోదరులు కూడా సహకరించవలసిందిగా, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా సహకరించవలసిందిగా, దీనికి అందరూ ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు సహకరించవలసిందిగా నేను మనవి చేసుకుంటూ, అలాగే కొంతమంది పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు కూడా కొంతమంది చూస్తున్నారు. మనం ఎవరిని ఏమి అనకుండా మన పనిలో మనం నిమగ్నమై మన పని మనం చేసుకోవాలని చెప్పేసి, రాబోయే రోజులలో మానుకోట గడ్డపై గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పేసి, మానుకోట సత్తా ఏందో, మానుకోట రాళ్ల రుచి ఏందో మరోసారి ప్రభుత్వానికి చూపెట్టాలని చెప్పేసి కోరుకుంటూ.